రాష్ట్రంలో రికార్డులు మార్చి వైకాపా నేతలు భూములు దోపిడీ చేస్తున్నారు, మాజీ మంత్రి పత్తిపాటి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో శుక్రవారం సాయంత్రం 6 గంటల సమయంలో భాగంగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ రికార్డుల తారుమారుతో వైకాపా నాయకులు సాగిస్తున్న భూదోపిడీ ప్రమాదకర స్థాయికి చేరిందని ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా క్షేత్రస్థాయి రెవెన్యూ సిబ్బంది అధికారులను బెదిరించి అధికార బలం ఉపయోగించి భయపెట్టి 5 ఏళ్లుగా సాగిస్తున్న అరాచకాలకు తీవ్రస్థాయికి చేరాయని ఆందోళన వ్యక్తం చేశారు. రికార్డు స్థాయి పోలింగ్తో ఓటమి ఖాయమైన నేపథ్యంలో ఇటీవల వైకాపా పలు చోట్ల భూములకు సంబంధించిన లూటీ మరింత పెరిగిందన్నారు. రాష్ట్రం మొత్తం మీద భూముల కబ్జాలు, రెవెన్యూ రికార్డులో మార్పులపై కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు, ఇటీవల హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడటం జరిగింది. రెవెన్యూ సిబ్బంది సాయంతో వెబ్ల్యాండ్లో ఇష్టానుసారం మార్పులు చేస్తూ ప్రభుత్వ, ప్రైవేటు భూములు కొట్టేస్తున్నారని ఆయన వాపోవడం జరిగింది.